అండి, Peravali sisters channel కి స్వాగతం. ఈరోజు మీకు మంచి tasty కర్రీ ఒకటి చేసి చూపిస్తాను. అదేం లేదండి, బెండకాయ పులుసు సూపర్ tasty గా ఉంటుంది. అయితే చాలా మంది పిల్లలు ఇష్టపడరండి, బెండకాయ జిగటగా ఉంటది అట్లా ఇట్లా అని. అదేం లేదు, చాలా రుచిగా వండుతాను, మీరు చూసి నేర్చుకోండి. పిల్లలు ఒకవేళ వద్దన్నారు అనుకోండి, మీరు ఏం చెప్తారంటే బెండకాయ పులుసు తింటే, అంటే బెండకాయలు అనమాట, బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వచ్చిద్దని చెప్పండి. ఎందుకంటే నేను అదే చెప్పేదాన్ని. మా వారు వాళ్ళ అన్నదమ్ములందరికీ మ్యాథ్స్ భలే వచ్చండి, చాలా బాగా చేస్తారు లెక్కలు అవి. మా పిల్లలకి ఏం చెప్పేదాన్ని అంటే, అమ్మ బాబాయ్ వాళ్ళు, నాన్న వాళ్ళు, పెదనాన్న వీళ్ళందరికీ మ్యాథ్స్ బాగా వచ్చిద్ది కదా, ఈ బెండకాయలు తినబట్టే మ్యాథ్స్ బాగా వచ్చిద్ది, మీరు కూడా బెండకాయ తినండి, బాగా చాలా టాపర్ అవుతారు మీరు క్లాసులో మ్యాథ్స్ లో అని చెప్పేదాన్ని. అలాగే తినేవాళ్ళు. అదేం చిత్రం కానీ మ్యాథ్స్ లో అసలు చాలా టాపర్స్ అండి మా పిల్లలు మాత్రం, చాలా బాగా చేస్తారు మ్యాథ్స్. ఇప్పుడు మా మనవడికి కూడా నేను అదే చెప్తున్నాను, అమ్మ వాళ్ళు మ్యాథ్స్ భలే చేస్తారు కదమ్మా చిన్నమ్మ, అమ్మ బెండకాయ తింటే నీకు కూడా బాగా వచ్చిద్ది అని చెప్తా మా మనవడికి, మా మనవరాలకి వాళ్ళకి. అట్లాగే తింటున్నారు, వాళ్ళకు కూడా మ్యాథ్స్ బాగా వస్తుంది, దానివల్లే వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు. అయితే అదేంటో నాకైతే తెలియదు కానీ ఊరికే అంటారు ఆ మాట. నేను అదే ఫాలో అవుతున్నాను, మీరు కూడా అదే ఫాలో అయ్యి మీ పిల్లలకి పెట్టేసేయండి. అయితే బెండకాయ పులుసు ఎంత tasty గా ఈజీగా చేసుకోవచ్చు ఇప్పుడు చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా కావాల్సింది బెండకాయలు. ఈ బెండకాయలండి లేతవి తీసుకోండి, ముదిరి మాత్రం తీసుకోవద్దు. మరలా ఇవి ఉప్పు వేసిన నీళ్ళల్లో బాగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇందులో పురుగు మందులు ఎక్కువ కొడతారు బెండకాయలకి, అందుకని చెప్పి ఉప్పు వేసిన నీళ్ళలో రెండు మూడు సార్లు బాగా కడిగి ఆరనిచ్చి రెండు అంగుళాల సైజు ముక్కలు కట్ చేసుకోండి. రెండు అంగుళాల సైజు అయితే మనకి బాగుంటుంది అనమాట పులుసుకి. మరి ఈ సైజు చిన్న ముక్కలు కట్ చేశారనుకోండి అంత బాగుండదు తినటానికి. ఈ సైజు ముక్క అయితేనే పులుసుకి టేస్ట్ ఉంటుంది. ఈ బెండకాయ అండి డైజెషన్కి చాలా మంచిది, పిల్లలకి అరుగుదలకి అది చాలా మంచిది, పెద్దవాళ్ళకైనా సరేనండి బెండకాయ అరుగుదలకి ఎంతో మంచిది. ఇప్పుడు స్టవ్ వెలిగించి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. అందులో ఒక్క స్పూను తాలింపు గింజలు, ఒక్క ఎండుమిర్చి, చూడండి కొంచెం మెంతులు, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అంటే చిటికెడు చిటికెడు చాలు, మరీ ఎక్కువ తీసుకోవద్దు. ఇవన్నీ కలిపి తాలింపులో వేద్దాం.
తాలింపు దోరగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని దోరగా వేగనిద్దాము. ఇప్పుడు నేను చేసే కర్రీ కొలతలు అర కేజీ బెండకాయ ముక్కల కోసం. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికలండి ఈ విధంగా వేయాలి. అదే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి మీ ఇంట్లో, ఇలా కట్ చేసుకోండి పచ్చిమిర్చి. ఎందుకంటే ఇందులోంచి విత్తనాలు బయటికి రావు, అంత మంట ఉండదు. మనం పెద్దవాళ్ళమైతే అట్లా చీలికలు కట్ చేసుకుంటే కారం ఎంత ఉన్నా కానీ మనకి పర్లేదు. పిల్లలకి అట్లా ఉందనుకోండి పచ్చిమిర్చి మంట అంటారు, అందుకోసం ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలండి పచ్చిమిర్చి వేసిన వెంటనే. అలా ముక్కలు కుదిలిచ్చిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తగినంత కారం, ఉప్పు కారాలు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. పులుసు కదా, కొంచెం ఉప్పు ఎక్కువే పట్టుద్ది, చూసుకోండి అమ్మా. కొంచెం కరివేపాకు వేసి బాగా ఇంకోసారి ఈ విధంగా కదిలిచ్చి, ఇప్పుడు కదిలించిన తర్వాత ఈ విధంగా మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఉప్పు వేసాం కదా, ఉప్పు వేయటం వల్ల తొందరగానే మగ్గుతాయి. మీరు ఒకసారి మళ్ళా మూత తీసి చూసుకోండి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత అదిగోండి, అందులో చింతపండు పులుసు పోసుకోవాలి. ఈ సైజు నిమ్మకాయ సైజు చింతపండు పులుసు పిండుకున్నాను. అంటే నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి, దాన్ని పులుసుగా పిండాను. మీరు ముందుగా వాటర్ వేయకుండా ఇట్లా చింతపండు పులుసే వేయాలి.
ఎందుకంటే ముక్కలకి చింతపండు పులుసు పడితే పులుసుకి టేస్ట్ వస్తుంది. మరలా మూత పెట్టి ఒక్క నిమిషం అలా అట్టి పెట్టేద్దామండి. ఇప్పుడు నిమిషం తర్వాత మూత తీసి అర్ధగంట ముందు నానబెట్టుకున్న పచ్చెనగపప్పు మూడు స్పూన్లు వేసుకోండి. దాంట్లో తగినన్ని వాటర్, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మీరు చిక్కగా కావాలనుకుంటే గ్లాస్ వాటర్ పోయండి, లేదు కొంచెం పలచగా తింటాము అనుకున్నారనుకోండి ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. మాకు కొంచెం పలచగానే తింటారండి పులుసు, అందుకని రెండు గ్లాసులు వాటర్ పోసాను. మీరు కూడా కొంచెం పలచగా తినేవాళ్ళు అయితే రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి, లేదంటే ఒక గ్లాసు చాలు. ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం ఉడుకు పట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఈ టైంలోనే ఉప్పు కారాలు చూసుకోవాలండి. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఇలా మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాము. ఇప్పుడు చూద్దామండి ముక్క ఉడికిందో లేదో. బాగా ఉడికింది చూడండి, మీకు ముక్క ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఫైనల్లో ఏం చేయాలంటే ఒక్క స్పూను శనగపిండి కొంచెం వాటర్తో కలుపుకొని ఈ విధంగా కలుపుకుందాం. ఇది ఎందుకంటే అండి కొంచెం చిక్కదనం రావటం కోసం అన్నమాట పులుసు. ఇప్పుడు ఈ శనగపిండి పోయటం వల్ల చూడండి మీకు పులుసు కొంచెం చిక్కదనం వచ్చిద్ది. దాంట్లో మీరు ఒక్క స్పూను బెల్లం, అంటే స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే బెల్లం వేసుకోండి, లేదంటే బెల్లం వేసుకోకపోయినా పర్లేదు. నేను ఇంత చిన్న ముక్క తీసుకున్నానండి బెల్లం. ఇప్పుడు ఫైనల్లో కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకొని ఈ కర్రీని, ఈ పులుసుని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇలా ఒక్క నిమిషం మూత పెట్టేసేయండి. మొత్తం పులుసు చక్కగా రెడీ అయింది మనకి. ఇప్పుడు వేరే బౌల్లోకి మార్చుకుందాం.
ఇదిగోండి bendakaya pulusu రెడీ అయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటది.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి చెల్లి చేసిన bendakaya pulusu. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.